Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part forty four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అబ్బా, నీకు అర్థం కావడం లేదురా బంటి, నా డౌట్ నువ్వు యాక్సెప్ట్ చేసావని కాదు, అసలు నిన్ను తనెలా యాక్సెప్ట్ చేసింది అని. ఎందుకైనా మంచిది, ఆ అమ్మాయికి ఒకసారి నీ పేరు చెప్పు అంటుంది లక్కీ. అబ్బా, నా గురించి అన్ని వివరాలు తనకు తెలుసు, ఇలా ఇవ్వు ఫోటో, నువ్వు నీ చాదస్తం అంటూ ఫోటో తీసి చూస్తూ ఈ అమ్మాయిని ఎక్కడ చూశానే అంటాడు బంటి. నాకు అలాగే అనిపిస్తుంది, తంతే గారెల బుట్టలో పడ్డట్టు నువ్వు వెళ్ళి ఎమ్మెల్యే క్వార్టర్స్లో పడ్డావు బంటి అంటూ నవ్వుతుంది లక్కీ. అంటే అర్థం కాలేదు, ఎమ్మెల్యే క్వార్టర్స్కి ఈ అమ్మాయికి ఏంటి సంబంధం? ఏ మాటకా మాట చెప్పుకోవాలి, అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ ఎక్కడో చూశానో గుర్తుకు రావడం లేదు అంటూ తల గోక్కుంటూ ఆ ఫోటోని చూసి నవ్వుకుంటూ ఉంటాడు బంటి. తలపై ఒకటి కొట్టి, అరే ట్యూబ్లైట్, ఈ అమ్మాయి ఈ ఏరియా ఎమ్మెల్యే రామకృష్ణ గారి ఓన్లీ వన్ డాటర్ అనికా బండారి అని లక్కీ అనగానే షాక్ అవుతాడు బంటి. నిజమా అంటూ ఫోటో పక్కన ఉన్న వివరాలు చదివి, ఓరి దేవుడో, ఇది నిజమా? ఎమ్మెల్యే కూతురు నన్ను ప్రేమిస్తుందా? లక్కీ ఇది నిజమా అని అడుగుతాడు. నాకు అదే డౌట్ వస్తుంది, నిజంగా అమ్మాయి నిన్ను లవ్ చేయడం ఏంటి బంటి? ఈ అమ్మాయి ఏదో కన్ఫ్యూజ్ అయ్యినట్టు ఉంది, లేకపోతే ఈ అమ్మాయికి పిచ్చి అయినా ఉండాలి అంటుంది లక్కీ. ఇదిగో ఈ వంకర మాటలు మాట్లాడితేనే నాకు కోపం వచ్చేది, అయినా ఏరి కోరి తనే కదా నా ఫోన్ నెంబర్ తీసుకొని చాటుగా నాతో చాటింగ్ చేస్తుంది అని బంటి అనగానే, అదే కదా నాకు అర్థం కాదు, కొంపదీసి ఫ్రాంక్ చేస్తుందంటావా తన ఫ్రెండ్స్తో బెట్ కట్టి? ఈ డబ్బున్న వాళ్ళందరూ ఇలాగే చేస్తారురా బంటి, నువ్వు గుండెని రాయి చేసుకో అంటుంది మరొకసారి లక్కీ. నీకు కుళ్ళు, నీకంటే అందమైన అమ్మాయి నాకు పడిందని అంటాడు బంటి తన ఫ్లోలో. చిచి, నాకంటే అందంగా ఏంటి? ఏ నేను మాత్రం అందంగా లేనా? ఆ మాటకొస్తే నేను చెప్పే వరకు ఈ అమ్మాయి నీ లవర్ అని నీకే తెలీదు, ఎక్స్ట్రాల్ చేయకు అంటుంది కోపంగా. ఓ సారీ లక్కీ, మనం ఫ్రెండ్స్ కదా, ఏదో జోక్ చేశాను. అయినా ఒక్కోసారి ఇలాగే అనుకోని అద్భుతాలు జరుగుతాయి లక్కీ అంటాడు లక్కీకి నచ్చ చెప్తూ బంటి. దీన్ని అద్భుతం అనరు, దారుణం అంటారు. దీన్నే హఠాత్ పరిణామం అంటారు. ఇంకా కొన్నిసార్లు అపోహ అని కూడా అంటారు. ఎందుకైనా మంచిది, ఒకసారి అద్దంలో చూసుకొని ఈ అమ్మాయి ఫోటో చూడరా బంటి బతిమాలింది లక్కీ. ఒక్కసారి ఈ అమ్మాయి నన్ను చాటుగా ప్రేమించింది అని తెలిసినప్పటి నుంచి నా కాన్ఫిడెన్స్ లెవెల్ ఒక స్థాయిలో పెరిగిపోయాయి.
అసలు ఇప్పుడు నేను అద్దంలో చూసుకోవడం కూడా మానేశాను తెలుసా? నువ్వు అనవసరంగా నన్ను ఇరిటేట్ చెయ్యకు అంటూ తన ఫోటో చూసుకుంటూ నవ్వుకుంటూ లక్కీ అని మరొకసారి దీర్ఘంగా పిలిచి, ఈ అమ్మాయి నిజంగానే నన్ను ప్రేమిస్తుందంటావా అని ఆ మాటని మధ్యలోనే మింగేశాడు బంటి. చూసావా, నీకు ఎన్నిసార్లు డౌట్ వస్తుంది, మరి నాకు రావడం సహజమే కదా బంటి అంటుంది లక్కీ. నీకు రావడం వేరు, నాకు రావడం వేరు. మొత్తానికి నేను ఈ ఏరియా అల్లునికి కాబోయే ఎమ్మెల్యేని అంటాడు బంటి. ఏంటి అని వింతగా ఫేస్ పెట్టుకొని అడిగింది లక్కీ. సారీ సారీ, ఈ ఏరియా ఎమ్మెల్యేకి కాబోయే అల్లుణ్ణి. మాట తడబడింది లక్కీ, సంతోషంతో మాట రావట్లేదు. ఈ అమ్మాయిని నేను నిజంగా రెండు సార్లు చూశాను. ఫస్ట్ గుళ్ళో, రెండోసారి మన ఇంట్లో, అమ్మ బర్త్డే రోజు. అందుకే అంటుంది రెండు సార్లు కలిశానని. చూసావా ఎంత కరెక్ట్గా చెప్పిందో, నా ధైర్యం చూసి నచ్చాను అంటుంది. అంటే నన్ను చూడ్డానికి బేకరీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనుకుంటా అంటూ మురిసిపోతాడు తనలో తానే బంటి. ఎలా చెప్తే అర్థమవుతుంది వీడికి? వీడికి అంత సీన్ లేదని ఈ అమ్మాయి వీడిని ఇష్టపడడం ఏంటి అనుకుంటూ మళ్ళీ అంతలోనే లక్కీ, ఏమో డబ్బులో పుట్టి పెరిగిన వాళ్లకు ఒక్కోసారి పిచ్చి పిచ్చి అలవాట్లు ఉంటాయి. రతన్ టాటా కూడా తక్కువ రేటు బీడి కాల్చే అలవాటు ఉందంట. అలాగే సెకండ్ క్లాస్ ఫ్లైట్లోనే వెళ్ళేవాడంట. అలాగే చాలా మంది సెలబ్రిటీలకు కూడా ఇలాంటి వింత వింత అలవాట్లు ఉంటాయంట. అంతదాకా ఎందుకు, మన టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళిన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కి కూడా రోడ్ సైడ్ పానీపూరి అంటే చాలా ఇష్టమంట. అలాగే ఈ అమ్మాయికి కూడా టేస్ట్ సింపుల్గా ఉంటుందేమో, అందుకే ఈ మాడిపోయిన దిబ్బ రొట్టె లాంటి బంటిగాడు నచ్చేశాడు. ఎవరికి ఎలా రాసి పెట్టి ఉంటే మనమేం చేస్తాం అనుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉండగా అప్పుడే లక్కీకి దూరంగా ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తిని చూసి అప్పటిదాకా శాంతంగా ఉన్న లక్కీ ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు స్వీటీ, కామ్గా లేచి ఏదైనా తిను అంటుంది రజని. నో మమ్మీ, డాడీని ఎలాగైనా ఈ పెళ్లికి ఒప్పించు, శౌర్య లేకుండా నేను బ్రతకలేను అంటుంది అనిక. అంత పెద్ద మాటలు మాట్లాడితేనే మాకు కోపం వచ్చేది. నిన్ను కని పెంచి పెద్ద చేసింది నువ్వు ఇలా మమ్మల్ని కాదని ఈ మధ్యనే పరిచయమైన శౌర్య కోసం కాదు.
తనేం ఎక్కువ మాకంటే? మాకు నీ మీద ఏమీ హక్కు లేదా? తను లేందే నువ్వు బతకలేను అంటే ఏంటి అర్థం? ఇన్నాళ్ళు ఎలా బ్రతికావు అని అడిగింది రజని. మీరు మాట్లాడేటివన్నీ పాత మాటలు మమ్మీ. లైఫ్లో ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కరికి ఇంపార్టెంట్ ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులు పెంచడం బాధ్యత, కానీ పెళ్లి అనేది నా లైఫ్కి సంబంధించిన విషయం. నాకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటేనే నేను లైఫ్ లాంగ్ ఆనందంగా ఉంటారు. మీరు కన్నారు కదా అని మీరు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉంటానా? ఇది మీ విషయంలోనే కాదు, రేపు నా పిల్లల విషయంలో కూడా అంతే. కానీ పెంచే వరకే నా బాధ్యత. ఒక ఇష్టం లేని బంధంలో జీవితాంతం బతకడం అంటే అంటూ డోర్ వైపు చూసి ఆగిపోతుంది అనిత. కోపంగా చూస్తూ ఉన్నాడు రామకృష్ణ. అప్పుడే అటుగా చూసిన రజని భయపడిపోయింది. అనిక మాటలు విన్నాడా లేక ఇప్పుడే వచ్చాడా అనుకుంటూ, నేను నచ్చ చెబుతున్నానండి, వస్తుంది, మీతో కలిసి భోజనం చేస్తుంది అంటుంది. ఇంకా మన మాట వింటుందని అనుకుంటున్నావా రజని? తను ఎన్ని మాటలు మాట్లాడిందో చూడు. కేవలం కని పెంచే వరకే మన పని అంట, తర్వాత తన లైఫ్ అంట. సరే, తనకి నచ్చింది తనను చెయ్యమను, తండ్రిగా నాకు నచ్చింది నేను చేస్తాను అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు రామకృష్ణ. My God, మీ నాన్నని అనవసరంగా రెచ్చగొట్టావు. ఇప్పుడు ఆయన రియాక్షన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటూ కిందికి పరిగెత్తింది రజని. అనిక ముందుగా భయపడింది తండ్రి రియాక్షన్ చూసి, కానీ అంతలోనే మళ్ళీ తనకు తాను ధైర్యం ఇచ్చుకుంటూ, నేను ఇలా భయపడుతూ కూర్చుంటే లాభం లేదు, నా లైఫ్కి సంబంధించిన డిసిజన్ నేను తీసుకోవాలి అనుకుంటూ వెంటనే ఎవరికో కాల్ చేసింది. కానీ తన తండ్రి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నాడని ఆ క్షణం అనికకు తెలీదు. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఓరి సచ్చినోడా, నిన్ను తగలయ్యా, నిన్ను కోసి కారం పెట్టా, నిన్ను కట్ చేసి వండితే మా ఊరి మొత్తం సరిపోతుందిరా, పక్క ఊరికి కూడా పార్సల్ చెయ్యొచ్చురా, నా లైఫ్ ని ఫుట్బాల్ చేశావు కదరా, దేవత దేవత అంటూ నా బతుకుని దయ్యాల పాలు చేశావు. నిన్ను పెళ్లి చేసుకుని నీకు డైవర్స్ ఇచ్చి నా బతుకు నేను బతుకుదామనుకున్నా. ఇప్పుడు నేను డైవర్స్ కాదు కదా, ఊపిరి పీల్చుకోవడానికి కూడా పర్మిషన్ అడగాల్సి వస్తుందిరా. దానికి కారణం నువ్వురా. నేలపై నన్ను ఉంచే ఆకాశంలో షికారు చేయించావు, అక్కడి నుంచి నడి సముద్రంలోకి తోసేశావు కదరా బండనాయాల, నీ పిండం కాకులకు పెట్టా. నిన్ను ఇవాళ ఎలాగైనా చంపేస్తాను, నీ చావు నా చేతుల్లో ఉంది, అస్సలు బతకనివ్వను అంటూ చేతిలో కత్తి పట్టుకొని ఆవేశపడిపోతుంది లక్కీ.
లక్కీ ప్లీజ్ కామ్గా ఉండు లక్కీ. ఏంటి లక్కీ ఇప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నావు, అంతలోనే ఇంత ఆవేశం ఏంటి లక్కీ అంటూ ఒక చెయ్యి పట్టుకొని బంటి బతిమాలుతుంటే, ప్లీజ్ సిస్టర్ అలా చేయకు సిస్టర్, చంపిన పాముని మళ్ళీ మళ్ళీ చంపకూడదు సిస్టర్ అంటూ మరో పక్క కయ్యూం బతిమాలుతున్నాడు లక్కీ చెయ్యి పట్టుకొని. బ్లేడు ఉమా మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా బట్టి దగ్గర ఒక పెద్ద అప్పడాల కర్ర లాంటిది పట్టుకొని బ్రెడ్ని బేక్ చేస్తూ తన డూప్లికేట్ హెయిర్స్ ని నుదురుపై పడితే స్టైల్గా వెనక్కి అనుకుంటున్నాడు. లక్కీ తిట్టేటివేవి తనకి వినిపించనట్టే తన పనిలో తను చేసుకుపోతున్నాడు. ఇంకా వినడని బంటికి కయ్యూంకి సైగ చేసి ఇద్దరూ కలిపి లక్కీని తమ రెండు చేతుల్లో లేపుకొని బయటికి తీసుకొచ్చేశారు. ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తను రిలాక్స్ అవ్వగానే వాటర్ ఇచ్చి, ప్లీజ్ లక్కీ అంత ఆవేశమేంటి వదిలేయ్ అంటాడు బంటి. వాటర్ గటగటా తాగి పక్కన పెట్టి, ఏంట్రా వీడు ఇలా తయారయ్యాడు, అస్సలు నా మాటకు రియాక్ట్ అవ్వడం లేదు అంటూ అరుస్తుంది లక్కీ. బ్లేడ్ బొమ్మ రియాక్షన్ కి ఇంకా కోపం వచ్చేసింది తనకి. మరి మా భయ్యా ట్రీట్మెంట్ అలా ఉంటుంది, వాణ్ణి ఏ తప్పు చేయకుండా ఒక ఆరు నెలలు ఇలాగే పని చేస్తూ బతికాడా హైదరాబాద్ లో ఉండనిస్తాడంట, లేకపోతే చెప్ప పెట్టకుండా ఏ అండమాన్ నికోబార్కు పార్సల్ చేస్తానని బెదిరించాడంట. పైగా వాడు చేసిన తప్పులన్నిటికీ సాక్ష్యాలు పక్కాగా ఉన్నాయి, ఉంటే జైల్లో ఉండనిస్తాను కానీ బయట మాత్రం తిరగనివ్వను అని బెదిరించాడు. దాంతో వాడు బుద్ధిగా పని చేసుకుంటున్నాడు అన్నాడు బంటి. ఈ బావ నాకే అనుకున్నాను, అందర్నీ భయపెడతాడా అడిగింది లక్కీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.